ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down down C M, down down C M, down down C M, down down C M.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down down C M, down down C M, down down C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. Down down C M, down down C M, down down C M, down down C M. V one, V one, V one, V one.
ప్రతిపక్ష నేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన సమయంలోనూ ప్రతిపక్ష నేతగా ప్రజాస్వామ్య దేవాలయమైనటువంటి అసెంబ్లీ సాక్షిగా పారిశుద్ధ్య కార్మికులకి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా జీతం తక్కువే అవుతుంది. వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి ఉద్యోగంలో ఉన్నారు. వాళ్ళ ఉద్యోగాల్ని పర్మనెంట్ చేస్తానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలైనా ఆ ఊసే ఎత్తట్లేదు. ఈ పారిశుద్ధ్య కార్మికులు తెల్లవారికి ముందు విధుల్లో చేరి పరిసరాలను శుభ్రపరిచి ప్రజలు విడిచినటువంటి చెత్త చెదారాన్ని మలమూత్రాన్నింటినీ కూడా శుభ్రపరిచి ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటే, మరి ఈ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యం కోసం నువ్వేం చేస్తున్నావు జగన్ రెడ్డి? కనీసం వాళ్ళకి గ్లౌజులు ఇస్తున్నావా? రీడియం జాకెట్లు ఇస్తున్నావా? వాళ్ళు కాలంలో దిగి సీసా పెంకులు అన్నీ గుచ్చుకుంటూ ఉంటే కనీసం వాళ్ళకి రబ్బర్ బూట్లు కూడా ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే పదమూడు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉంటే కనీసం దున్నపోతు మీద వాన పడి సందాన నీ నీలో ఇంతవరకు ఉలుకు లేదు, పలుకు లేదు. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, వీళ్ళేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. నువ్వు ఇచ్చిన హామీలనే అసెంబ్లీ సాక్షిగా నువ్వు ఇచ్చిన హామీలనే నెరవేర్చమంటున్నా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు కనుక చేయకపోతే ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు, అలా ఆశా వర్కర్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు, అన్ని వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా సమ్మె ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఈ రకంగా జరుగుతున్న సమ్మెకి జనసేన పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.